నమస్కారం. దక్షిణాయనంలో కార్తీక మాసానికి ఎంత ప్రాధాన్యత ప్రాశస్త్యం ఉన్నాయో అదేవిధంగా ఉత్తరాయణ పుణ్యకాలంలో మాఘమాసానికి అంతే ప్రాశస్త్యం ఉంది. మరి మాఘమాసంలో మనం పుణ్యస్నానాలు ఆచరిస్తూ ఉంటాం, దానాలు చేస్తూ ఉంటాం. అదేవిధంగా దైవ చింతన ఎంతో ప్రాధాన్యం ప్రాశస్త్యం సంతరించుకున్నాయని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకనే మనం మాఘమాసంలో శుభకార్యాలు కూడా తలపెడుతూ ఉంటాము, శుభకార్యాలు ఎన్నో చేస్తూ ఉంటాం. మరి ఈ యొక్క మాఘమాసం యొక్క విశిష్టత ఏంటి, మరిన్ని అంశాలు మాకు ప్రేక్షకులు ఉత్తరాలు ఈమెయిల్స్ ద్వారా పంపించారు. వాటిని నివృత్తి చేయడానికి మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మద్దికుంట శ్రీకాంత్ శర్మ గారు. వారితో మాట్లాడదాము, మాఘమాసం విశిష్టత, మరిన్ని అంశాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్తే తల్లి.
గురుగారు, మొదటి ఉత్తరం చూద్దామండి. శ్రీకాకుళం నుంచి దుర్గగారు రాస్తున్నారు. మాఘమాసం శుభప్రదమని అంటారు, ఎందుకని తెలియచేయగలరు అని అడుగుతున్నారు.
మాఘమాసం శుభప్రదమే. అందుకే ఎవరో కన్నెపిల్ల మాఘమాసం ఎప్పుడొస్తుందో మౌన రాగాలు ఎన్ని నాళ్ళు అని పాడుకుంటూ ఉంది. వాస్తవానికి పన్నెండు మాసాలు శుభప్రదమైనటువంటివి. అందులో ఈ మాసం గొప్పది, ఈ మాసం తక్కువది అని ఇక్కడ చెప్పలేం. ఏ మాసానికి ఉండేటువంటి ప్రత్యేకత ఆ మాసానికి ఉంటుంది ఖచ్చితంగా. అయితే అన్ని మాసాల్లో కాస్త విభిన్నమైనటువంటి మాసంగా మాఘమాసాన్ని మనం చూడవచ్చు ఆ కోణంలో. ఎట్లా అంటే మాఘమాసం వచ్చేసరికమ్మా చలి మార్గశిరం వా పుష్యమాసం వరకు అధికంగా ఉన్నటువంటి చలి మాఘమాసంలో దాని ఉధృత కాస్త తగ్గిపోతుంది. మళ్ళీ ఈ ఎండ మాఘమాసం నుంచి కాస్త పెరుగుతూ ఉంటుంది. అంటే చలి ఎండ రెండు సమానంగా ఉండి అనుకూలమైనటువంటి వాతావరణం మనకు ఈ మాఘమాసంలో లభిస్తుంది. కనుక మాఘమాసము ఇతరత్రా కార్యాలన్నీ కూడా ఆచరించుకోవడానికి చాలా యోగ్యమైనటువంటి కాలంగా మనము పరిగణించవచ్చు. అయితే ఇది కాలాను కాలానికి సంబంధించినటువంటి విషయం అయితే కనుక ఆధ్యాత్మికంగా చెప్పుకుంటే మఘా నక్షత్రం మనకున్నటువంటి ఇరవై ఏడు నక్షత్రాలలో మఘా నక్షత్రం అనేటువంటి ఒక నక్షత్రం ఉంటుంది. ఏ మాసమైనా కానీ ఆ నక్షత్రము ఆ పౌర్ణమి నాడు చంద్రునితో ఉన్నటువంటి సంబంధంగా పెడతారు ఆ మాసానికి. మఘా నక్షత్రము పౌర్ణమి నాడు చంద్రునితో సంబంధం ఉన్నటువంటి నక్షత్రం కనుక ఈ న ఈ మాసాన్ని మాఘమాసము అంటారు.
అయితే మాఘమాసము వచ్చేసరికి స్నానాలు బాగా చాలా ప్రాధాన్యత ఇస్తారు. కార్తీక మాసంలో ఏ విధంగా అయితే నదీ స్నానాలకు ఆచరిస్తారో అదేవిధంగా మాఘ స్నానాలకు కూడా అదే విధమైనటువంటి ప్రాముఖ్యతను ఇస్తారు.
చేస్తాం. అవును
మనకు అకామావై అని శాస్త్రంలో చెప్తారనమాట. ఆ ఆషాఢము, కా కార్తీకము, మా మాఘము, వై వైశాఖము, అకామావై అంటారు. సముద్ర స్నానం అనేటువంటిది ఎప్పుడు పడితే అప్పుడు చేయడానికి వీల్లేదు. రావి చెట్టును సముద్రమును ఎప్పుడు పడితే అప్పుడు ముట్టుకోకూడదు, పర్వదినాల్లో విశేషమైనటువంటి రోజుల్లో తప్ప అని శాస్త్రం. ఆ విధంగా మాఘమాసంలో సముద్ర స్నానమును ఆచరించాలి అని శాస్త్రం చెప్తుందన్నమాట. ఇంకా ఎప్పుడంటే అప్పుడు కాదు. సేతు స్నానానికి మాత్రం ఈ నియమం లేదు. మనము రామేశ్వరం వెళ్తే కనుక అక్కడ అది సేతు స్నానం కదా, సేతు ఉన్నటువంటి సముద్రం కదా, అక్కడ మాత్రం ఈ నియమం పెట్టలేదు. అక్కడ ఎప్పుడు వెళ్ళినా కానీ స్నానం చేయవచ్చు. కానీ ఎవరైనా తీర్థయాత్రలకు వెళ్తూ ఎక్కడైనా సముద్రం వచ్చిందనుకో, అమ్మా ఏమండి చైత్రమాసంలో మేము వెళ్తున్నాము, సముద్ర స్నానం చేయవచ్చా అంటే చేయకూడదనే శాస్త్రం చెప్తుంది. అది వైశాఖంలో చేయవచ్చు. అకామావై ఆషాఢంలో వచ్చే పౌర్ణమి, కా కార్తీక మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి, మా మాఘమాసంలో వచ్చేటువంటి పౌర్ణమి, వై వైశాఖ మాసంలో వచ్చే పౌర్ణమి. ఈ నాలుగు మాసాల్లో వచ్చేటువంటి పౌర్ణమిల్లో విశేషంగా మహా ఈ సముద్ర స్నానాన్ని ఆచరించవచ్చు. లేదు ఒకవేళ పౌర్ణమి రోజు వెళ్ళక కుదరకపోయినా కానీ ఆ మాసాల్లో వెళ్తే కనుక స్నానం ఆచరించవచ్చు అని చెప్పారు. కనుక అందులో మాఘమాసానికి ఈ సముద్ర స్నానాన్ని ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఆకాశాత్ పతితంతోయం యథాగచ్చతి సాగరం అని చెప్తారు. ఆకాశం నుంచి పడ్డటువంటి ప్రతి నీటి బొట్టు కూడా కాలువల్లో, చెరువుల్లో కలిసి చివరికి నదుల్లో కలిసి ఆ నదుల నీటిలన్నీ కూడా ఎక్కడికి పోతాయి? సముద్రంలో కలిసిపోతాయి. అలా ఎన్నో నదుల నీరు సాగర సంగమం అవుతుంది కనుక ఆ విధంగా సముద్ర స్నానము చేస్తే గనక ఇన్ని నదుల స్నానం చేసినటువంటి పుణ్యము వస్తుంది. సముద్రం ఉప్పు నీరు కదా, కనుక ఎట్లా పడితే అట్లా ఎప్పుడు పడితే అప్పుడు చేయడానికి కూడా అది సహకరించదు ఆరోగ్యానికి.
అవును
కనుక శాస్త్రం ఈ విధమైన నియమం పెట్టింది కనుక మాఘమాసము స్నానానికి చాలా ప్రాధాన్యత, అది సముద్ర స్నానానికి. ఇక మాఘమాసము వాతావరణానికి చాలా అనుకూలమైనటువంటి మాసము కనుక అన్ని శుభకార్యాలు ఆచరించుకోదగినటువంటిది. అదేవిధంగా మాఘపురాణము అనేటువంటి ఒక పురాణం ఉందమ్మా. ఏ విధంగా అయితే మన కార్తీక పురాణం గురించి వింటూ ఉంటాం కదా, ఆ విధంగానే మాఘపురాణము అని ఉంది.
అవును
మాఘమాసము పాడ్యమి దగ్గర నుంచి మాఘమాస బహుళ అమావాస్య వరకు నిత్యము ఒక అధ్యాయం చదువుకుంటూ వెళ్ళాలి. ఆ విధమైనటువంటి మాఘ పురాణం అనేటువంటిది మనకు సాంప్రదాయంలో చెప్తారు కనుక చక్కగా స్నానము చేసి మాఘపురాణమును చదువుకోవడము, ఇష్టమైనటువంటి దైవాన్ని ఆధారణ చేసుకో ఆరాధన చేసుకోవడము, వాతావరణము చాలా మంచి అనుకూలమైనటువంటి సమయం కనుక శుభకార్యాలు ఆచరించడం తగినటువంటిది కనుక ఈ విధంగా మాఘమాసానికి పెద్ద పీఠ వేయడం అనేటువంటిది జరిగింది. మళ్ళీ మఘా నక్షత్రానికి పితృదేవతలు అధిపతులు అని చెప్తారనమాట. ఉపహూతా పితరోయే మఘాసు అంటుంది మఘా నక్షత్రం యొక్క మంత్రం. మఘా నక్షత్రానికి అధిపతులు ఎవరు? పితృదేవతలు. కనుక ఈ మాసంలో పితృదేవతల అనుగ్రహం పొందడం కోసము నిత్యము పితృతర్పణమును ఆచరించడం కానీ, లేదా పితృదేవతల తిథి వచ్చినటువంటి రోజున విశేషమైనటువంటి పితృకార్యములు ఆచరించడం కానీ, పితృ సంబంధమైనటువంటి కార్యములు ఆచరించడం కోసము, పితృదేవతల అనుగ్రహం కోసము గోసేవ, గోదానాలు, ఏవైనా బ్రాహ్మణులకు కానీ పేదవాళ్లకు కానీ అన్నదానాలు, వస్త్రదానాలు లాంటివి ఆచరించడం వలన కూడా ఎక్కువగా ఫలితం ఉంటుంది. అన్ని విశిష్టతలను సంచరించుకున్నటువంటిది మాఘమాసము. అందున మాఘమాసంలో ఎన్నో పర్వదినాలు కూడా మనకు రావడం అనేటువంటి జరుగుతుంది.
గురుగారు మరో ఉత్తరం చూద్దాం. కొవ్వూరు నుంచి భానుప్రియ గారు రాస్తున్నారు. మాఘమాసంలో పుణ్యస్నాన ఆచరణతో కలిగే ఫలితాలేమిటి తెలియచేయగలరు అని అడుగుతున్నారు.
పుణ్యస్నానాలు అని అని అడిగారు వారు. నిజమే, ఈ మాసంలో చేసేటువంటి స్నానాలు అంటే విశిష్టతమైనటువంటి స్నానాలు, ఒక సంకల్పపూర్వకంగా ఆచరించేటువంటి స్నానాలు, అది నదిలో చేసేటువంటి స్నానాలు, వాటిని పుణ్యస్నానాలు అని మాత్రమే అంటాం. ఇక మనం నిత్యము ఇంట్లో చేసుకుంటాం. ఇంట్లో చేసేటువంటి స్నానం పుణ్యస్నానమా అండి అంటే కాదు. ఇంట్లో నిత్యం చేసుకునేదేగా కనుక అది పుణ్యస్నానం కాదు, అది నిత్యకర్మ. అయితే మాఘమాసంలో ఈ మాఘ పురాణం చదువుకోవాలని చెప్పాము కదా, కుదిరినంత వరకు ఎవరికైనా ఒకవేళ అవకాశం కుదిరితే కనుక నదికి దగ్గరలో ఉండేటువంటి వారు నదిలో చక్కగా స్నానం ఆచరించి ఆ తర్వాత ఇంటికి వచ్చి మాఘ పురాణము అనేటువంటిది చదువుకోవచ్చు.
అవును.
మాఘ మాసంలో పుణ్యస్నానాలు ఆచరించడం వలన వచ్చేటువంటి ఫలితం ఏమిటి అని అంటే, వాస్తవానికి నదీ జలం ఎప్పుడూ కూడా ఔషధీకృతమైనటువంటిది, అంటే ఎన్నో ఔషధాలతో కూడినటువంటిది ఈ నదీ స్నానం. నదిలో ఉండేటువంటి జలమంతా కూడా ఆ విధంగా ఉంటుంది. అంతకుముందు మనము మా మనం భాద్రపద మాసంలో వినాయక నవరాత్రులు చేసి ఇరవై ఒక్క రకాల పత్రాలతో మనం గణపతికి నిమజ్జన చేస్తాం.
అవును.
ఆ నిమజ్జనం చేసినటువంటి ఆ పదార్థాలన్నీ కూడా నదిలో నిక్షిప్తమవుతాయి. తర్వాత శరన్నవరాత్రులు రాగానే అమ్మవారి కుంకుమార్చన చేస్తాం. కుంకుమతో పాటు కుంకుమతో పాటు అమ్మవారి విగ్రహాన్ని నదిలో నిమజ్జనం చేస్తాం. కుంకుమలో ఉండేటువంటి ఆరోగ్యకరమైనటువంటి పదార్థాలన్నీ కూడా నదిలో నిక్షిప్తమవుతాయి. ఇలా గణపతికి చేసినటువంటి పూజా ద్రవ్యాలు, అమ్మవారికి చేసినటువంటి పూజా ద్రవ్యాలు నదిలో నిక్షిప్తమయ్యి అందులో ఉన్నటువంటి ఔషధ గుణాలన్నీ కూడా నదీ నీళ్లతో కలిసిపోవడం వలన ఆ నదీ జలమంతా కూడా ఒక రకమైనటువంటి ఔషధమైనటువంటి జలంగా, అంటే సాధారణ పరిభాషలో చెప్పాలంటే ఒక మెడిసిన్గా తయారవుతాయి. కనుక పుణ్యస్నానాలు ఆచరించడం వలన మనకు శరీరానికి దేహ కాంతి, శరీరంలో అనారోగ్యాలు తొలగిపోయి శరీరానికి మంచి పుష్టి, కాంతి, మంచి ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటిది నదీ స్నానం. కనుక నదీ స్నానమును ఆచరించడం వల్ల ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి కనుక అప్పుడు ఏమంటాము, అబ్బా నేను నదీ స్నానం చేయడం వలన ఇంత మేలు జరిగింది అంటే ఇంత పుణ్యం వచ్చింది అంటాం. అదేవిధంగా పుణ్యస్నానము అన్నమాట. కనుక ఇట్లా నదీ స్నానంలో ఆచరించడం వల్ల ఈ విధమైనటువంటి ఫలితాలు అనేటువంటివి లభిస్తాయి. ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా నదిలో ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి కనుక కుదిరినంత వరకు కూడా ఎవరు నదికి దగ్గరలో ఉంటారో వాళ్ళు అలసట ఆలస్యము అనేటువంటిది ఏది చేయకుండా తప్పకుండా నదీ స్నానం మాఘమాసంలో చేయడం అనేటువంటిది.
చూద్దాం గురుగారు.
అలాగేమ్మా,
హైదరాబాద్ నుంచి వర్ధన్ గారు రాస్తున్నారు. మాఘమాసంలో చేయాల్సిన వ్రతాలు దానాలు ఏమిటి తెలియజేయగలరు అని అడుగుతున్నారు.
మాఘమాసంలో విశేషమైనటువంటి వ్రతాలని చెప్పబడలేవు, కానీ మాఘమాసంలో తదియ రోజున అమ్మవారి వ్రతాన్ని ఆచరించమని చెప్పారు, మాఘశుద్ధ తదియ రోజున. అదేవిధంగా మాఘశుద్ధ తదియ రోజున వివాహం కానటువంటి స్త్రీల కోసము కాత్యాయని వ్రతమును చేయమని చెప్పబడి ఉంది. కనుక వివాహం కానటువంటి యువతులందరూ కూడా మాఘశుద్ధ తదియను పురస్కరించుకుని కాత్యాయని వ్రతము చేసుకోవడము, వివాహితులందరూ కూడా దీర్ఘ సౌమంగళ్యం కోసము, తమకు మా మాంగళ్యము వృద్ధి చెందడం కోసము, మంగళ గౌరీ దేవత అనుగ్రహము పొందడం కోసము తదియ సంబంధంగా తదియ తిథికి గౌరీదేవి అధిపతి అనమాట. అలా గౌరీ నోమును చేసుకోవడం అనేటువంటిది మనకు మాఘ వ్రతాల్లో ఒకటి చెప్పడం జరిగింది. అయితే వ్రతాల కంటే భిన్నంగా మనకు మాఘమాసంలోనే విశిష్టమైనటువంటి పర్వదినాలు, తత్సంబంధమైనటువంటి పర్వదిన సంబంధమైనటువంటి వ్రతాలు కూడా ఆచరించడం అనేటువంటిది సాంప్రదాయంలో ఉంది. ఉదాహరణకి మాఘమాసంలో శుద్ధ పంచమి, మాఘశుద్ధ పంచమి, దీనిని మనము వసంత పంచమి అంటాం.
వసంత పంచమి.
సరస్వతీ తల్లి జయంతి అని చెప్తారనమాట. అంటే మనకు చదువులను జ్ఞానాన్ని ప్రసాదించేటువంటి తల్లి సరస్వతీదేవి, ఆ అమ్మ పుట్టినటువంటి రోజు కనుక ఈ రోజున వ్రతాలతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ కూడా సరస్వతిని ఈ రోజున ఉపాసించాలి, ఆరాధించాలి. ఈ రోజున ముక్కోటి దేవతలందరూ కూడా బ్రహ్మదేవునితో సహా సరస్వతీదేవిని ఆరాధిస్తారట. ఎందుకు? సరస్వతి కేవలం మనం ఏమనుకుంటామంటే బాహ్యము లౌకికము అయినటువంటి చదువులకు మాత్రమే సరస్వతి అధిపతి అని అనుకుంటాం. కాదు, జ్ఞానాన్ని ప్రసాదించేటువంటిది. అందుకే ఆమెను జ్ఞాన సరస్వతి అంటారు. జ్ఞానాన్ని ప్రసాదిస్తారు. ఆహార నిద్ర భయ మైథునాని సామాన్యమేతత్ పశుభిర్ నరాణాం జ్ఞానం నరాణాం అధికో విశేష జ్ఞానేన హీన పశుభిః సమానః అంటుంది శాస్త్రం. అంటే జ్ఞానేన హీన, జ్ఞానం లేకపోతే కనుక పశుభిః సమానః, పశువుతో సమానము అంటుంది.
ఆహారము, నిద్ర, భయము, మైథునము ఇవన్నీ కూడా సామాన్యం ఏతత్ పశుభిర్నరాణాం, పశువులకు నరాణాం మనుష్యులకు ఆహారం, నిద్ర, భయము, సంసారం ఇవి కామన్. సంసారము ఇవన్నీ కూడా పశుపక్షాదులకు ఉంటాయి, మనుషులకు ఉంటాయి. ఈ భయము, ఆహారము ఇవన్నీ కూడా వాటికన్నిటికీ లేనటువంటిది మానవులకు మాత్రమే ఉండేటువంటిది ఏంటిది? జ్ఞానం. ఏది మంచి, ఏది చెడు, ఏది చేయాలి, ఏది చేయకూడదు, ఏది ఉచితము, ఏది అనుచితము, ఏది పుణ్యము, ఏది పాపము, ఏది దానము, ఏది చేయ యోగ్యము, ఏది అయోగ్యము, ఇవన్నీ కూడా మనిషికి ఆ జ్ఞానం ఉంది, ఏది చేయాలి చేయకూడదు అనేటువంటిది. కనుక జ్ఞానం మనిషికి అధికంగా భగవంతుడు ఇచ్చాడు. ఇంతటి జ్ఞానాన్ని కనుక నువ్వు ఉపయోగించుకోకపోతే ఏమవుతుంది? అజ్ఞానంతో నువ్వు ప్రవర్తిస్తే జ్ఞానేన హీనః పశుభిః సమానః, నీకు పశువులకు తేడా ఏముంది అని ధర్మశాస్త్రం చెప్తుంది. అలాంటి జ్ఞానాన్ని ప్రసాదించేటువంటిది జ్ఞాన ప్రసూనాంబిక ఆ సరస్వతి తల్లి. కనుక మనిషికి జ్ఞానచక్షువులు తెరుచుకోవాలి అని అంటే ఆ సరస్వతి అనుగ్రహం కావాలి. కనుక ఈ రోజున అందరూ సరస్వతీదేవిని ప్రార్థన చేసుకోవాలి, పూజించాలి. సరస్వతీదేవి పటం పెట్టుకోవడము, పుస్తకాలను పెట్టుకొని పూజించుకోవడము, మన ఇంట్లో ఉండే రామాయణ భారత భాగవత గ్రంథాలను పెట్టి చక్కగా పూజించడము, సరస్వతి అమ్మవారి విగ్రహం ఉంటే పంచామృతములతో సరస్వతి సూక్తం చెప్పుకుంటూ అభిషేకం చేసుకోవడము, తెల్లని పుష్పాలతో అర్చన చేయడం, అష్టోత్తరం చెప్పుకుంటూ ఇలా సరస్వతిని ఈ రోజున ప్రతి ఒక్కరూ ఆచరించాలి. ఇందులో ఖచ్చితంగా సరస్వతిని ఉపాసించాల్సినటువంటి వారు, అయితే వాస్తవానికి అందరూ ఉపాసించాలి. ఖచ్చితంగా ఉపాసించాల్సినటువంటి వారు ఎవరు అంటే పురోహితులు, జ్యోతిష్యం చెప్పేటువంటి వారు, వీళ్ళు ఖచ్చితంగా ఉపాసించాలి. అదేవిధంగా టీచర్లు, అదేవిధంగా ప్రొఫెసర్లు. ఎందుకమ్మా? ఎందుకంటే వీళ్ళ జ్ఞానము పది మందికి ఉపయోగిస్తారు కనుక. కనుక వీళ్ళ జ్ఞానం బాగుండాలి కదా. పిల్లలకు చదువు చెప్పాలి, వీళ్ళు వీళ్ళు సంస్కారవంతులు అవ్వాలి, వీళ్ళకు వాక్శుద్ధి ఉండాలి. పురోహితుడు మంత్రం చెప్పాలి, వాక్శుద్ధి ద్వారా ఆ మంత్రం ఫలించాలి. జ్యోతిష్కుడు జ్యోత్స్యం చెప్పాలి, వాక్శుద్ధి ద్వారా ఫలించాలి. కనుక అలాంటి వాక్శుద్ధిని, వాక్సిద్ధిని ప్రసాదించేటువంటిది జ్ఞాన సరస్వతి. కనుక వసంత పంచమి రోజున సరస్వతి దేవిని ఉపాసించుకోవాలి. తర్వాత వెంటనే వచ్చేటువంటి వ్రతము రథసప్తమి వ్రతం అని చేస్తాం మనం. అందరికీ తెలిసినటువంటిదే, ముఖ్యంగా ఆడవాళ్ళకైతే చాలా ఇష్టమైనటువంటి వ్రతం ఇది. వ్రతాల్లో ఒక వ్రతంగా చెప్తారనమాట రథసప్తమి వ్రతం అని. దీనికి సంబంధించినటువంటి కథ కూడా ఉంటుంది. పూర్వము మహారాజు వ్రత రథసప్తమి వ్రతాన్ని ఆచరించి దేహంలో ఉండేటువంటి పీడను, కుష్ఠరోగాన్ని పోగొట్టుకున్నాడనేటువంటి కథ కూడా ఉంటుంది. కనుక రథసప్తమి వ్రతాన్ని మాఘశుద్ధ సప్తమి రోజున ఆచరించాలి.
సూర్యోదయం కంటే ముందుగానే లేవాలి. ఆ రోజున ఎన్ని పనులున్నా కానీ ఆలస్యం చేయకుండా, ఏ విధమైనటువంటి జాడ్యము చూపించకుండా తప్పకుండా సూర్యోదయం కంటే ముందుగానే లేవాలి. ఎందుకంటే సూర్య సంబంధమైనటువంటి పర్వదినం కదా. సూర్యుడు రాకముందే లేచి స్నానం చేసుకొని ఈ రోజున ఏడు జిల్లేడు ఆకులను లేదా రే రేగుపండు ఆకులను తల మీద పెట్టుకొని ఏడు ఆకులను పెట్టుకొని స్నానం చేయాలని శాస్త్రం చెప్తారు. కనుక ఈ విధమైనటువంటి వాటికి సంబంధమైన శ్లోకాలు కూడా ఉంటాయమ్మా. ఆ శ్లోకాలు చెప్పుకుంటూ స్నానం చేయాలి. రేగు పండ్లల్లో సూర్య కిరణాల యొక్క పుష్కలమైనటువంటి శక్తి ఉంటుంది, రేగు చెట్టులో కూడా ఉంటుంది. కనుక ఆ విధంగా రేగు చెట్టుకి సూర్యునికి అర్కఫలం అంటారు దాన్ని. ఎర్రగా సూర్యబింబంలా ఉంటుంది కనుక రేగుపండు, అర్కుడు అంటే సూర్యుడు కనుక ఆ విధమైన సంబంధం కలిగినటువంటి కనుక ఆ ఏడు ఆకులను పెట్టుకొని స్నానం చేసుకొని ఈ రోజున ప్రతి ఒక్కరూ విధిగా సూర్యుడికి అర్ఘ్యం ప్రసాదించాలి. ఏమండి, సూర్యుడికి అర్ఘ్యం అని అంటే మగవాళ్ళు మాత్రమే కదండి, ఆడవాళ్ళు ఇవ్వకూడదా అని కాదు, ఆడవాళ్ళు కూడా ఇవ్వాలి. ఒక రాగి చెంబులో చక్కని నీటిని పోసుకొని అందులో పసుపు కుంకుమ అక్షతలు వేసుకొని ఎరుపు గంధాన్ని అందులో వేయాలి. సూర్యగ్రహం రక్తవర్ణం రక్తగంధం రక్తపుష్పం రక్తమాల్యాంబరధరం రక్తఛత్రధ్వజరథపతాకాదిశోభితం అని సూర్యనారాయణ స్తుతిస్తారనమాట. ఎరుపు గంధము ఎరుపు పుష్పాలు సూర్యనారాయణ స్వామికి ఇష్టం కనుక అందులో ఎరుపు గంధము ఎర్రని పుష్పాలు వేసుకొని ఆ కలశంలో నీటిని తీసుకొని కుటుంబంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరూ కూడా సూర్యనారాయణ స్తోత్రాలు చదువుకుంటూ ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే అనేటువంటి సూర్య అష్టకం చెప్పుకుంటూ ఆ నీటిని సూర్యనారాయణ స్వామికి సమర్పించాలి. ఎక్కడ పోయాలండి నీళ్ళు? కింద పోయాలా? అలా కాదు, ఒక మొక్కలో కానీ ఓ పళ్ళెంలో కానీ ఎందులో పోసుకోవాలి. ఆ నీటిని మళ్ళీ మొక్కల్లో పోసుకోవాలి. ఇలా ప్రతి ఒక్కరూ కుటుంబ సభ్యులు ఆచరించాలి. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అంటుంది శాస్త్రం. ఆరోగ్యాన్ని ప్రసాదించేటువంటి వాడు సూర్యనారాయణ స్వామి. ఎందుకంటే సూర్య కిరణాలలో ఆరోగ్యకరమైనటువంటి డి విటమిన్ కిరణాలు ఉంటాయి కనుక అలా ప్రతి ఒక్కరూ ఆరాధించాలి. ఈ రోజున సూర్య నమస్కారాలను చేస్తారమ్మా. పన్నెండు నమస్కారాలు ఉంటాయి. మిత్ర రవి సూర్యభాను ఖగపూష హిరణ్యగర్భ మరీ చాదిత్య సవిత్ర అర్క భాస్కరేభ్యో నమో నమః అని ఒక్కొక్క నామంతో ఒక్కొక్క సాష్టాంగ నమస్కారం చేస్తారు. పన్నెండు నమస్కారాలు చేస్తారు. ఇంకా వైదికమైనటువంటి సూర్య నమస్కారాలు ఉంటాయమ్మా. సుమారు ఒక వంద పైగా నమస్కారాలు ఉంటాయి. ఇవి సూర్య యంత్రం వేస్తారు. సూర్య యంత్రం వేసి కలశాన్ని ప్రతిష్ఠ చేసి అందులో సూర్యనారాయణ స్వామిని ఆవాహన చేస్తారు.
సూర్యనారాయణ స్వామికి ఒక్కొక్క మంత్రము చెప్పుకుంటూ మంత్రపూర్వకంగా నమస్కారాలు చేస్తారు. ఇది వైదికపరమైనటువంటి చక్కగా వేద పండితులను పెట్టుకుని ఈ విధంగా ఆచరించవచ్చు. ఇలా ఇంటిల్లిపాది ఆచరించాలి. ఇంకా మనకు ముక్కోటి దేవతలను మనం కొలుచుకుంటాం. ఏ దేవత మన కంటికి ఈ బాహ్యమైనటువంటి మాంసచక్షులో కనబడడు, కానీ కనిపించేటువంటి దైవం ఎవరు?
ప్రత్యక్ష దైవం.
సూర్య ప్రత్యక్ష దైవం కదా. కనుక ఈ ప్రత్యక్ష భగవాను అయినటువంటి సూర్యనారాయణ స్వామికి ఈ రోజున ఆ ఇంటి ఇల్లాలు గోధుమ పాయసమును కానీ, గోధుమ రవ్వతో చేయబడినటువంటి పాయసము కానీ, లేదా గోధుమలను బాగా నానబెట్టి వాటిని దంచి ఆ నైవేద్యమును కానీ, లేదా సూర్యనారాయణ స్వామికి క్షీరాన్నం అంటే చాలా ఇష్టం, ఆవు పాలలో బెల్లం వేసి చక్కగా క్షీరాన్నం చేసి నైవేద్యం పెట్టడం, ఇలాంటివి చేసి సూర్యనారాయణ స్వామికి నైవేద్యం పెట్టి ఇంటిల్లి పాది తీసుకోవాలి. ఇది రథసప్తమి వ్రతం. ఇలాంటి వ్రతాలు ఆచరించుకోవడం వలన భగవంతుని యొక్క అనుగ్రహము పుష్కలంగా ఉంటుంది. తర్వాత వచ్చేటువంటిది భీష్మాష్టమి. భీష్మాష్టమి రోజున ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా తండ్రి ఉన్నటువంటి వాడు కూడా ఈ రోజున భీష్మ పితామహుణ్ణి తలుచుకొని సవ్యంగా ఈ రోజున తర్పణములు వదలాలి అని శాస్త్రం తెలియజేస్తుంది. కనుక ప్రతి ఒక్కరూ కూడా తర్పణాలు వదలాలి. ప్రతి ఒక్కరూ కూడా భీష్మ పితామహులను తలుచుకోవాలి. సంతానం లేనటువంటి వారైతే కనుక భీష్మ పితామహుల కోసం ఈ రోజున శ్రాద్ధం పెట్టాలని చెప్తుంది శాస్త్రం, పిండ ప్రదాన పూర్వకంగా. అట్లా చేస్తున్నటువంటి వాళ్ళకు సంతానం కలుగుతుంది అని చెప్తారు. పితామహుడు అంటాంగా మనము, అంటే మనకు తాత కనుక అందరము ఆయన వారసులమే, ఆయన సంతానమే. కనుక ఈ రోజున శ్రాద్ధం పెట్టడము, తర్పణాలు వదలడము, ఇలా ఎన్నో పర్వదినాలు ఉన్నాయమ్మా.
గురుగారు మరో ఉత్తరం చూద్దామండి. రాజమండ్రి నుంచి సిరిచందన గారు రాస్తున్నారు. మాఘమాసంలో వివాహాలు మహాశ్రేష్టమని అంటారు, ఎందుకని తెలియజేయగలరు అని అడుగుతున్నారు.
చైత్రమాసం, వైశాఖ మాసం వివాహాలకు చాలా ప్రశస్తమైనటువంటి మాసాలే. జ్యేష్ఠమాసం వివాహానికి ప్రశస్తమైనటువంటి మాసము. తర్వాత ఆషాఢ మాసము వదిలేస్తాం. శ్రావణ మాసం కాస్త వర్ష వర్షాల కారణంగా కాస్త వెనుకంజ వేస్తాం. భాద్రపద మాసం ముహూర్తాలకు వర్జితము. తర్వాత ఆశ్వీజము, కార్తీకము, మార్గశిర మాసాల్లో కూడా వివాహాలు బాగానే శుభకార్యాలు చేస్తాం. తర్వాత మాఘమాసం వస్తుంది. మా ఇన్ని మాసాల కంటే కూడా మాఘమాసంలో వివాహాలు చేయడానికి చాలా ఉత్సుకత చూపిస్తారు. ఆ మాసాల కంటే ఈ మాసానికి ఎందుకంత ప్రాధాన్యత చూపిస్తారు అంటే కేవలం కాలము, వాతావరణము వీటిని బేస్ చేసుకొని చూస్తారన్నమాట. చైత్ర వైశాఖ జ్యేష్ఠ మాసాల్లో సూర్యుడు ప్రచండుడై నిప్పులు కక్కుతూ ఉంటాడు. కనుక ఆ సమయంలో ఎక్కువగా కష్టపడలేకపోతాం. ఒక వివాహం చేయాలని అంటే అంత ఆషామాషి వ్యవహారం అమ్మ. ఆ ఇంటి పెద్దకి ఎన్ని చోట్ల పనులుంటాయి, ఎంత తిరగాలి, పైగా శుభలేఖలు ఇవ్వకపోతే అలుగుతారు, మా ఇంటికి వచ్చి ఇవ్వలేదండి అంటారు, వాట్సాప్లో పెట్టారండి మా ఇంటికి రాలేదని అలిగేటువంటి వారు ఉంటారు. కనుక అలాంటి అలిగేటువంటి వారు ఉంటారు. కనుక ఈ ఇంటి ఆయన పాపం అలగకుండా వాళ్ళని చూసుకోవాలి కనుక ఇంటికి వెళ్ళి పత్రికలు ఇవ్వాలి.
ఎన్నో పనులు ఎండల్లో పడి తిరగాలి కనుక చైత్ర వైశాఖ జ్యేష్ఠ మాసాల్లో ఈ విధమైనటువంటి ఇబ్బంది ఒకటి ఉంటుంది. తర్వాత శ్రావణము, ఆశ్వయుజము, కార్తీకము. శ్రావణంలో వర్షాలు, ఆశ్వయుజ కార్తీక మార్గశిర మాసాల్లో చలి ఎక్కువగా ఉంటుంది కనుక ఈ కాలం బట్టి కాస్త ఎక్కువగా పని చేయలేకపోతారు. అదే మాఘమాసం వచ్చేసరికి చలి ఎండ సమానంగా ఉండి వాతావరణం అనుకూలంగా ఉంటుంది కనుక వాతావరణం అనుకూలించేటువంటి మాసం ఇది కనుక ఈ మాసంలో వివాహాది శుభకార్యాలు చేయడానికి చాలా ఉత్సాహాన్ని చూపిస్తారు. ఆ విధమైన కారణమే తప్ప మరేం లేదమ్మా.
గురుగారు, ప్రేక్షకుల సందేహాలకు శాస్త్రీయ సమాధానాలను తెలియజేస్తూనే మాఘమాసంలో ప్రత్యేకించి వచ్చే పండగలు, అదేవిధంగా అంటే మనం మాఘమాసంలో దేవతలను ఏ విధంగా అయితే కీర్తించుకుంటూ ఉండాలో, ఆ పండగలు చేసుకోవాలో, పితృదేవతలకు కూడా అదే విధంగా మనం గుర్తు చేసుకోవాలి, కార్యాలు చేయాలి అని చెప్పి కూడా తెలియజేశారు.
అవును.
మాఘమాస విశిష్టతను కూడా చాలా చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.